నేను మీ పవన్ నాని. నేను ఇటీవల చదివిన పుస్తకం విధి. విధి మనందరి జీవితంలో ఎన్నో రకాల సమస్యలు తీసుకొస్తుంది. అలాగే మన జీవితాన్ని ఊహించని మలుపు తిప్పుతుంది. అలాంటి సమస్య వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి? వివాహ బంధంలో సమస్యలు వస్తే విడాకులే పరిష్కారమా? అన్ని కోణాల్లో ఆలోచించేలా, అలాగే అన్ని విషయాలు సమగ్రంగా అర్థం చేసుకునేలా మన భారతీయ వివాహ బంధాన్ని, దాని గొప్పతనాన్ని అర్థం చేసుకునేలా ఉంది ఈ పుస్తకం. తెలుగు సాహిత్య మరియు పుస్తక ప్రియులకు నా నమస్కారం. ఈరోజు మన రివ్యూ, ఫస్ట్ బుక్ రివ్యూ వచ్చేసి విధి అనమాట. నేను నా ఒపీనియన్, ఈ బుక్ ఎందుకు చదవాలి, ఎవరి కోసం చదవాలి, దేని గురించి చదవాలి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, బయట ప్రపంచంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని క్లియర్గా మీకు నా రివ్యూ రూపంలో మీకు అప్లోడ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment, subscribe to Pavan Nani YouTube channel and follow also Instagram. And ఇంకా మంచి మంచి రివ్యూస్ ఏం చేయాలి, ఏ బుక్ చేయాలి అనేది మీకు మీరు కామెంట్ చేసి చెప్పండి. దాన్ని బట్టి నేను రివ్యూస్ అప్లోడ్ చేస్తాను. ఇక పుస్తక సమీక్షలకు వెళ్తే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు దానిని అన్ని కోణాల్లో ఆలోచించి మన భవిష్యత్తు, ఆ మనిషి లేకపోతే ఎలా ఉంటుంది, మన జీవితానికి ఒక తోడు అవసరమా, మనకు తోడు అవసరమని మనం ఎప్పుడు గ్రహిస్తాం, ఇవన్నీ విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ విధి బుక్ అయితే మీరు చదవాలి. ఇప్పుడున్న జనరేషన్కి చాలా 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 అవసరం కూడా ఈ బుక్. ఎందుకంటే ప్రతి రిలేషన్లో, ఏ రిలేషన్లోనైనా మీరు బయట ఏ రిలేషన్లో అయినా చూడండి, ఏ రిలేషన్కి బ్రేకప్ అన్నది లేకపోతే విడాకులు అన్నది పాయింట్ ఎక్కడా ఉండదు, ఎక్కడా ఉండదు. ఒక వివాహ బంధానికి మాత్రమే చిన్న గొడవ వచ్చినా, చిన్న అపార్థం వచ్చినా, నన్ను అర్థం చేసుకోవట్లేదు, నాకు ఇదవుతుంది, నేనేం తెలుసుకోకుండా చేసుకున్నాను, లేకపోతే ఏమీ నాకు ఆ వయసులో అర్థం కాలేదు, మీరు చేశారు నేను చేసుకున్నాను, పెద్దల్ని బ్లేమ్ బ్లేమ్ చేయడము, పెద్దల గురించి తప్పుగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఒక బంధం మనల్ని నమ్ముకొని వచ్చినప్పుడు ఆ బంధాన్ని మనం ఎలా నిలుపుకోవాలి? భారతీయ వివాహ బంధం ఎంత గొప్పది, అరుంధతి నక్షత్రం దంపతులకు ఎందుకు చూపిస్తారు? ప్రతి చిన్న సమస్య భూతంలో పెట్టేందుకు చూస్తున్నారు. ఈ తరం పిల్లలకు చెప్ చెప్పేది అర్థమవుతుందా, లేకపోతే చెప్పేవాళ్ళు లేకనా? ఇవన్నీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ విధి పుస్తకాన్ని చా మొత్తం చదివి నాకు మీ క్లియర్ ఒపీనియన్ని ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పండి. మీ క్లియర్ ఒపీనియన్ని నాకు కామెంట్ చేసి చెప్పండి. దీన్ని బట్టి నేను మీ వరకు మీకు ఎంత అర్థమైంది, ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ కొంచెమైనా మారుతుందని నేను ఆశిస్తూ నాకు అర్థమైన పాయింట్స్ కొన్ని అయితే చెప్తాను. ఇప్పుడు మనిషి అన్నాక ఎవరికైనా ఒక తోడు అవసరం. ఆ తోడు మన జీవితాంతం ఉంటే, మనం అర్థం చేసుకునే మనిషి అయితే చాలా వరకు మనం హ్యాపీగా ఉంటాం. అలాగే వాసు లాంటి మంచి స్నేహితుడు మనం తప్పటడుగు వేస్తున్నప్పుడు భుజం తట్టి ప్రోత్సహించే స్నేహితుడు ఉంటే ఎలా ఉంటుంది? బంధాల విలువ ఈ తరానికి అర్థమవుతుందా? ఎవరైతే మనకి నవ్వుతూ కొంచెం నువ్వు చేయగలవు, నీ వల్ల అవుతుందని ప్రో ప్రోత్సహించే వాళ్ళు ఈ తరం పిల్లలకు ఎంతమంది ఉన్నారు? అలాగా ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని అడుగుతున్నాను, మీ వరకు మీకు నాకు ఈ స్నేహితుడు కానీ లేకపోతే ఈ బంధువు కానీ నా అంతరాత్మకి తెలిసిన విషయాలు, నా అంతరాత్మకి తెలిసిన విషయాలన్నీ కూడా వీడికి తెలుసు, నా క్యారెక్టర్ అంతా కూడా వీడికి తెలుసు, నా క్యారెక్టర్ అంతా కూడా వీడికి తెలుసు, నేను మొత్తం పూర్తిగా వీడిని నమ్ముతున్నాను అన్నవాళ్ళు మొత్తం ఎంతమంది చెప్పండి? అలాంటి క్యారెక్టరే ఇందులో వాసు కానీ, భూమి కానీ, లక్ష్మమ్మ కానీ. రామ్ జీవితంలో వీళ్ళ ముగ్గురు ప్రథమ క్యారెక్టర్స్ అన్నమాట, చాలా ముఖ్యమైన క్యారెక్టర్స్. రామ్ కాలేజ్ జీవితం ఎలా నడిచింది, కాలేజీలో ప్రేమ ఎంతవరకు సాగింది, భూమితో పెళ్ళి ఎలా జరిగింది, వాసు రామ్ స్నేహం ఎలా మొదలైంది, రామ్ తండ్రి రామ్ పుట్టే పది రోజుల ముందే ఎలా చనిపోయాడు? కారణమే కారణం ఏమైనా ఉంటుంటుందా? కారణం ఏమైనా ఉండుంటుందా? రామ్ తండ్రి అయిన గోవింద్కి ఈ తులసమ్మకి ఏమైనా సంబంధం ఉంటుందా? మనం ఒకప్పుడు చేసిన పని, ఒక తరం చేసిన పని ఈ తరానికి సంబంధం ఉంటుందా? ఇవన్నీ విషయాలు మీరు తెలుసుకోవాలంటే ఈ విధి బుక్ ఖచ్చితంగా చదవాల్సిందే. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఈ తరానికి చాలా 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 అవసరం. పుస్తక సమీక్ష లేదా పుస్తకం చదవడము లేదా వినటము, ఆడియోస్ వినటము, కథలు వినటము ట్వంటీ ట్వంటీ ఫస్ట్ ఈ సెంచరీ ఈ సెంచరీలో చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడున్న గుడ్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ దగ్గర మొబైల్ ఉంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చిన వాళ్ళకి మొబైల్ ఉంది, కాలేజ్ స్టూడెంట్స్కి ఉంది, పెద్దవాళ్ళకి ఉంది, చిన్నవాళ్ళకి ఉంది. కాకపోతే nineties, eighties, seventies, nineties, eighties, seventies, sixties అందులో ఉత్తరాలు, పుస్తకాలు చదవడము, టెలిగ్రామ్స్, ల్యాండ్లైన్ ఫోన్స్, ఇవన్నీ మా మెమరీస్ వేరు, మా జనరేషన్ మెమరీస్ వేరు. ఆ మెమరీస్ అన్నీ ఇప్పుడు లేవు. ఒక మంచి పుస్తకం చదువుదామంటే ఆ మంచి పుస్తకం ఇప్పుడు లేదు. ఎందుకని దొరకట్లేదు? రచయితలు రాయడం ఆపేశారా, లేకపోతే పబ్లిష్ అవ్వట్లేదా మంచి మంచి పుస్తకాలు? మా తరం వాళ్ళు నైంటీస్ ఎయిటీస్ వాళ్ళు మేము బుక్స్ వెతుక్కోవాల్సి వస్తుంది. మంచి బుక్స్ ఎక్కడ దొరుకుతున్నాయి, ఏంటి అనేది మేము వెతుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు నాకే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర పాత ఛానల్ స్టార్ట్ చేసి ఒక one year and half year అయింది. మళ్ళీ ఇప్పుడు దీనికోసం అని ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. అది నేను కొంచెం మొబైల్ అడిక్షన్ కోసం బయటపడుతున్నాను. నేను నా క్యారెక్టర్ ఎలా మార్చుకున్నాను, ఈ బుక్ ఈ బుక్ చదివిన తర్వాత నేను నా క్యారెక్టర్ ఎలా మార్చుకున్నాను, ఎలా టర్న్ అయ్యింది, నాకు పెళ్ళైతే నేను ఫ్యూచర్లో ఎలా ఉంటాను, నా వైఫ్తో ఎలా ఉంటాను, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా నేను ఎలా సాల్వ్ చేసుకుంటాను, లేకపోతే మా ఫ్యామిలీతో ఎలా ఉంటాను, ఫ్యామిలీ అంటే బంధాలు ఎలా ఉంటాయి అనేది నేను చాలా క్లియర్గా నేర్చుకున్నాను. Thank you so much writer. One minute, Rajesh Kumar garu, thank you so much అండి ఇలాంటి బుక్ రాసి పంపించినందుకు. ఇప్పుడు నేను మీకు ఈ రివ్యూ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share, comment, subscribe to Telangana jobs. ఇంత గట్ Subscribe to Pavan Nani YouTube channel. ఈ రెండు ఛానల్స్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి బుక్ ఖచ్చితంగా చదవాల్సిన బుక్ అన్నమాట విధి అనేది. మీరు చదివిన తర్వాత మీరే చెప్తారు చాలా వరకు యాప్ట్ టైటిల్ అని. మీకు చదివిన ప్రతి పాయింట్ కూడా చాలా క్లియర్గా మనిషి మొహం మీద కొట్టినట్టు ఉన్న పరిస్థితిని కొంచెం అవగాహన చేసుకుంటూ కొంచెం సహజంగా, చాలా సహజంగా, చాలా ఇదిగా రాశారు బుక్. నాకైతే ఈ బుక్ చదువుతున్నప్పుడు ఇట్లనే కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసాయి. ఇది ఎమోషనల్ స్టోరీ కాదు, కానీ ప్రజెంట్ ఉన్న జనరేషన్కి చాలా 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 అవసరం. బంధాలన్నీ ఎటు వెళ్తున్నాయండి? బంధం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అన్న చెల్లెల బంధానికి లేదే, అక్క చెల్లె అక్క చెల్లె బంధానికి లేదే, నాన్న కొడుకు బంధం కొడుకు బంధానికి నాన్న కొడుకు బంధానికి లేదే, తండ్రి తండ్రి తల్లి బంధానికి లేదే. విడిపోవడం అనేది భార్యాభర్తల బంధానికి మాత్రమే ఎందుకు? చిన్న సమస్య రాగానే ఎందుకు ఇక్కడ వరకు ఆలోచిస్తున్నారు అనేది ఈ బుక్ మీరు చదివితే ఒక క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నా, ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఈ బుక్ నా జీవితాన్ని ఎంతో కొంత మార్చింది అనుకుంటున్నాను. మీ కూడా మీరు కూడా ఈ బుక్ చదివి మీ ఒపీనియన్ ఈ వీడియో కింద కానీ, లేకపోతే ఇన్స్టాలో రీల్ ఇన్స్టాలో రీల్ అప్లోడ్ చేశాను, ఆ రీల్ కింద కానీ కామెంట్ చేయండి. ఇంకొక చిన్న విషయం, నిన్న నేను ఫస్ట్ ఈ బుక్ గురించి ఒక రీల్ అప్లోడ్ చేశాను. ఆ రీల్లో హాఫ్ వన్ మినిట్ వరకు ఒక నేను మాట్లాడిన మాట వచ్చి మళ్ళీ మ్యూజిక్ దాన్ని డామినేట్ చేసింది. ఇదే బుక్ రివ్యూ మళ్ళీ నేను రెండోసారి అప్లోడ్ చేశాను ఇన్స్టాలో. ఆ ఇన్స్టా లింక్ కూడా మీకు క్లియర్గా ఇస్తాను. ఒకసారి రెండు వీడియోలు చూసి ఏమైనా డిఫరెన్స్ ఉంటే మీరు చెప్పండి. ఈ బుక్ చదివి మీకు క్లియర్గా మీ ఒపీనియన్ నాకు కామెంట్ చేసి చెప్తే నేను దాన్ని బట్టి నేను ఇంకా ఎలాంటి బుక్స్ రివ్యూస్ చేయాలి అనేది నేను ట్రై చేస్తాను. Thank you for watching this video. If you like this video, please do like, share, comment, subscribe to Pavan Nani YouTube channel Telugu Sahityam. అలాగే మీకు దీని తర్వాత మిగతా బుక్స్ రివ్యూస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. Thank you so much for your support and your love. Thank you friends, bye.